చింతలపూడి మండలంలోని పాత చింతలపూడి గ్రామంలో అంగన్వాడీ సెంటర్లో చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ చొరవతో ఐసిడిఎస్ ప్రాజెక్టు ద్వారా విద్యార్థులకు వచ్చిన బల్లలు, కుర్చీలు, ఆట వస్తువులు, ఇతరత్ర సామగ్రిని చింతలపూడి నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణం చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతలపూడి నగర పంచాయతీ బోడ నాగభూషణం మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం నారా చంద్రబాబు నాయుడు ఎంతో తపన పడుతున్నారని, అదేవిధంగా నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ అన్ని శాఖల్లో అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తూ తనదైన మార్కు చూపిస్తున్నారని అన్నారు. ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు బోడ అనీష్ కుమార్ మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల వేధింపులే లక్ష్యంగా గత ప్రభుత్వం పనిచేస్తే ప్రస్తుత ఉమ్మడి కూటమి ప్రభుత్వం అంగన్వాడీల అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తుందని, ప్రతి అంగన్వాడీ కేంద్రంలో గ్రీనరీ ఏర్పాటు చేయడం జరిగిందని, విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలా ఉమ్మడి కుటుంబం ప్రభుత్వం చర్యలు తీసుకోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ హెప్సిబా, టీడీపీ నాయకులు Kokkirigadda Babji, parents committee chairman Boda Swathi, anganwadi helper Kamala, Battula Mallesh, Pushpa తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అలాగే మన చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారు మరి ఇవాళ అంగన్వాడీకి బల్లలో, టేబుల్, కుర్చీలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ అభివృద్ధి అంటే మరి అరాచక పాలన అంటే జగన్మోహన్ రెడ్డి, మంచి పరిపాలన అంటే చంద్రబాబు గారు. ఇలా తెలుగుదేశం పార్టీ మన రాష్ట్రంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ప్రజలు ఈ విధానాన్ని హౌసింగ్ కానీ, పెన్షన్లు కానీ, ఫ్రీ క్యాష్ కానీ, మరి 6 ఉచిత పథకాలు చంద్రబాబు నాయుడు గారు మరి నెరవేరుస్తానని మరి వాగ్దానం చేశారు. ఇంకా వాళ్ళు అధికారంలోకి వెళ్ళి 6 నెలలు అవ్వలేదు. కాబట్టి ఇవన్నీ మరి మహిళలకే నెలకే 1500 కానీ, ఇవన్నీ డ్వాక్రా గ్రూప్ వాళ్ళకే రుణమాఫీలు కానీ అన్నీ చేస్తారని మరి ఈ నియోజకవర్గంలో మన రోషన్ అబ్బాయి, మన ఎమ్మెల్యే గారు మా అబ్బాయి లాంటి ఆయన, మా అబ్బాయితో సమానం. ఆయన ఏ పని వచ్చినా మీరందరూ మాకు తెలియపరిస్తే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఆ పనులన్నీ సక్రమంగా చేసి పెడతామని మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దల అంగన్వాడీ టీచర్ గారికి, మరి ఆయా గారికి, అలాగే మన బాబ్జీ గారికి, అనీష్ కుమార్ గారికి, మరి స్కూలు హెచ్ఎం గారికి మరి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు చింతలపూడి మండలంలోని పాత చింతలపూడి అంగన్వాడీ కేంద్రంలో చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారు, అదేవిధంగా ఎంపీ పుట్టా మహేష్ గారి చొరవతో ఐసిడిఎస్ ప్రాజెక్టు ద్వారాగా ఈ అంగన్వాడీ విద్యార్థులు పిల్లలు ఎవరైతే ఉన్నారో బాలబాలికలకు టేబుల్స్ కానీ చైర్స్ కానీ ఆడుకోవడానికి ఇతర సామాగ్రి రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే గత ప్రభుత్వానికి ఇప్పుడు వచ్చిన ఉమ్మడి కుటుంబ ప్రభుత్వానికి, గత ప్రభుత్వంలో ఐసిడిఎస్ ప్రాజెక్టుని పట్టించుకున్న నాదుడే లేడు. వీళ్ళందరి సహాయ సహకారాలతోనే ఐసిడిఎస్ ప్రాజెక్టులో పనిచేసే హెల్పర్స్ కానీ అదేవిధంగా టీచర్స్ సహకారంతోనే ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక ముందైనా కూడా ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఈ ఐసిడిఎస్ ప్రాజెక్టుకి ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం సహాయ సహకారాలు సంపూర్తిగా ఉంటాయి. అంగన్వాడీ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా ఏర్పాటు చేయడానికి కూడా ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ఐసిడిఎస్ ప్రాజెక్టులో ఈ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు, ఎంపీ పుట్టా మహేష్ గారి చొరవతో మరింత అభివృద్ధి చేయడానికి మేమంతా ముందుంటామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.